సాహస వీరుడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న మనవడికి వీరయ్య అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది పాపాయమ్మ. చనిపోయిన భర్తలాగా తన మనవడు గొప్ప ధైర్యశాలి కావాలని ఆమె ఆశపడేది. అయితే బాలారిష్ట రోగాలతో బలహీనంగా పెరిగిన వీరయ్య పిల్లిని చూస్తే పిచ్చి పట్టినట్టు అరిచేవాడు. ఎలుక కనిపిస్తే పారిపోయి దాక్కునేవాడు. బొద్దింక కనిపిస్తే భోరుమని ఏడ్చేవాడు. పాపాయమ్మ కొసరి కొసరి తినిపించిన వాడు గాలికి ఎగిరిపోయే పూచిక పుల్లలా ఉండేవాడు. వీరయ్యకు పాతికేళ్లు వచ్చేసరికి పాపాయమ్మకు పెద్ద జబ్బు చేసింది. ఆమె ఇక అట్టే రోజులు బతకనని గ్రహించి వీరయ్యను పిలిచి మంచం మీద కూర్చోబెట్టుకొని, నీకు వీరయ్య అని పేరు పెట్టి తీరని అన్యాయం చేశాను. నీ వాలకం చూసి ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను పిరికి వీరుడని చెప్పి నవ్వుకుంటున్నారు. నువ్వు జీవితంలో కనీసం ఒక్క సాహస కార్యం అయినా చేసి పది మంది మెప్పును పొందాలి, ధైర్యశాలి అనిపించుకోవాలి. అదే నా కోరిక అన్నది కన్నీళ్లతో. ఆ రోజు రాత్రి ఆమె కన్ను మూసింది. తనను పిరికివాడని హేళన చేస్తున్న ఆ ఊళ్ళో తను ఎంత సాహస కార్యం చేసినా ఎవరూ మెచ్చుకోరని వీరయ్య భావించాడు. ఏదైనా సాహస కార్యం చేసి అవ్వ చివరి కోరిక తీర్చాలన్న పట్టుదలతో ఒకరోజు వేకువజామునే లేచి వాడు ఆ ఊరు వదిలి బయలుదేరాడు. వాడు సాయంకాలం దాకా నడిచి ఒక కొండచర్య గ్రామం చేరుకున్నాడు. ఆ ఊరి రచ్చబండ వద్ద కొందరు గొర్రెల కాపరులకు ప్రాణ సంకటంగా మారిన పులిని గురించి మాట్లాడుకుంటున్నారు. వీరయ్య వాళ్లకు తనను తాను పరిచయం చేసుకొని, ఇక మీకు విచారం వద్దు, ఏదైనా సాహస కార్యం చేయాలనే బయలుదేరాను. ఆ పులిని నేనే చంపుతాను అన్నాడు చాలా ఉత్సాహంగా. చూడడానికే మహావీరుడిలా ఉన్నావు, నీ పేరు చెబితేనే పులి ఠారెత్తుకని పారిపోగలదు అంటూ నవ్వేశారు అక్కడి వాళ్ళు వాడి రూపం చూసి. అయితే ఇద్దరి ముసలివాళ్ళు వీరయ్యను చెరువుగట్టు మీద ఉన్న మర్రి చెట్టు వద్దకు తీసుకువెళ్లారు. ఒక బాణం బల్యం వీరయ్య చేతికిచ్చి, ఈ చెట్టుపై కూర్చున్నావంటే రాత్రిపూట పులి నీళ్లు తాగడానికి చెరువుకు వస్తుంది, పైనుంచి బాణం వేసి చంపవచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు. వీరయ్య చెట్టెక్కి కూర్చున్నాడు. చూస్తూ ఉండగానే చుట్టూ చీకట్లు కమ్ముకున్నాయి. భయంతో వాడికి చెమటలు పోశాయి. అంతలో చెట్టు కింద చేరిన నక్క ఒకటి గట్టిగా ఊలపెట్టింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడిన వీరయ్య చేతిలోని బాణం వదిలేశాడు. తెల్లవార్లు భయంతో వణుకుతూ కూర్చున్నాడు. వెలుగు రాగానే నక్క వెళ్ళిపోయింది. ఇంకా నయం, పులి గాండ్రించి ఉంటే ప్రాణమే పోయి ఉండేది అనుకుంటూ వీరయ్య గబగబా చెట్టు దిగి ఊరి వాళ్ళెవరూ రాకముందే చేతిలో బల్లెంతో కనబడిన దారిగుండా ముందుకు నడిచాడు. సాయంత్రానికి వాడు మరొక ఊరు చేరి, ఈ ఊళ్ళో నేను చేయగల సాహస కార్యం ఏమైనా ఉన్నదా అని ఊరి వాళ్లను అడిగాడు.
గజదొంగ గంగులు తరచూ మా ఊరి మీద పడి దోచుకుంటున్నాడు. వాడి పీడ విరగడ చేశావంటే మా ఊరికి ఉపకారం చేసిన వాడివి అవుతావు అన్నారు ఆ ఊరి ప్రజలు. అదెంత పని అంటూ వీరయ్య ఊరివాళ్లు చూపిన దారిగుండా గజదొంగ గంగుల స్థావరమైన తూర్పు కొండల వైపు బయలుదేరాడు. కొండ ప్రాంతం సమీపిస్తూ ఉండగా వీరయ్యకు గుర్రాల డెక్కల చప్పుడు వినిపించింది. తల పైకెత్తి చూసిన అతడికి దౌడు తీస్తూ వస్తున్న గుర్రాలు, వాటి మీద నల్లటి దుస్తుల్లో ఉన్న దొంగలు కనిపించారు. పక్కకు పారిపోదాము అనుకున్నాడు. కానీ భయంతో కాళ్ళు రాక అలాగే శిలలా బాట మధ్యలో నిలబడిపోయాడు. ఎవడివిరా నువ్వు? మాదారికి అడ్డు రావటానికి ఎన్ని గుండెలు అంటూ దొంగలు వాణ్ణి చుట్టుముట్టి వాడి చేతిలోని బల్లెం లాక్కొని దూరంగా విసిరికొట్టారు. గజదొంగ గంగులు సర్రున కత్తి దూసి కత్తిమొనను వీరయ్య గుండెకు ఆనించి, మా స్థావర రహస్యాలు తెలుసుకోవటానికి వస్తున్నావా ఏం? ఎవరు నువ్వు? చెప్పు అంటూ కళ్ళెర్ర చేశాడు. గుబురు మీసాలతో క్రూరమైన చూపులతో కారు నలుపు నిలువెత్తు గంగుల రూపం చూడగానే వీరయ్యకు నోరు పిడచకట్టుకుపోయింది. ఎంత ప్రయత్నించినా నోరు మెదపలేక బే బే అంటూ నీళ్లు నమలసాగాడు. వీరయ్యను మూగవాడిగా భావించి గంగులు కత్తిని చప్పున వెనక్కి తీసుకున్నాడు. వాడికి పెళ్ళైన పన్నెండేళ్లకు కొడుకు పుట్టాడు. అయితే వాడు పుట్టుమూగ. అందుకే గంగులు మూగవాళ్లకు ఎలాంటి అపకారము చెయ్యడు. ఈ కొండలలోని మా స్థావరం వైపు వెళ్ళి నీ మూగ ప్రాణాన్ని బలి చేసుకోకు, నీ దారిన నువ్వు వెళ్ళు అని చేత్తో సైగ చేసి తన అనుచరులతో వెళ్ళిపోయాడు గంగులు. బతుకు జీవుడా అనుకుంటూ అక్కడ నుంచి బయలుదేరిన వీరయ్య మరునాటి మధ్యాహ్నానికి వేరొక ఊరును సమీపించాడు. ఊరి మొదట్లోనే పది మంది స్త్రీ పురుషులు బిగ్గరగా ఏడుస్తున్నారు. వాళ్లను చూసి, ఎందుకలా ఏడుస్తున్నారు? నేను ఏదైనా సాహసకార్యం చేయాలని బయలుదేరాను. మీ కష్టం నాకు చెప్పండి, తొలగిస్తాను అన్నాడు వీరయ్య. వాళ్ళు గట్టిగా చప్పట్లు చరిచి ముందు వెళుతున్న ఒంటెద్దు బండిని వెనక్కి రప్పించారు. ఆ బండి నిండా వంటకాలున్నాయి. ఇప్పటికే ఆలస్యమయ్యింది, ఎందుకు నన్ను వెనక్కి పిలిచారు అని అడిగాడు బండి తోలుతున్న లావుపాటి మనిషి. నువ్వు బండి దిగు, ఈ యువకుడు ఏదైనా సాహసకార్యం చేయాలని బయలుదేరాడట. ఒంటి కొమ్ము రాక్షసుని హతమార్చడానికి మించిన సాహసకార్యం ఏముంటుంది అన్నారు ఊరివాళ్ళు. దగ్గరలోని కొండగుహల్లో ఉంటూ ఊరి మీద పడి జనాన్ని ఇష్టం వచ్చినట్టు తినకుండా బకాసురుడికి పంపినట్టు రోజూ బండెడు కూడు, ఒక ఎద్దు, ఒక మనిషిని పంపిస్తామని ఆ ఊరి వాళ్ళు ఒంటికొమ్ము రాక్షసుడితో ఒప్పందం కుదుర్చుకున్నారు.
నీ మేలు మరవలేము, వెళ్ళి ఆ రాక్షసుణ్ణి హతమార్చిరా అంటూ వీరయ్యను బండి ఎక్కించారు ఊరివాళ్ళు. బండి కొండదారి వెంట బయలుదేరింది. మరికొంతసేపటికి బండి కొండ గుహలను సమీపించింది. ఆహారం రావడం ఆలస్యమయ్యిందన్న ఆగ్రహంతో పెడబొబ్బలు పెడుతూ బండరాళ్లు దొర్లిస్తూ నానా భీభత్సం చేస్తున్న ఒంటికొమ్ము రాక్షసుడి భీకర రూపం చూసి వీరయ్య భయంతో వణుకుతూ బండిపై నుంచి కింద పడ్డాడు. గాలికి రెపరెపలాడే పూచిక పుల్లలాంటి వీరయ్య రూపం, వాడి వణుకుతున్న దేహాన్ని చూసిన రాక్షసుడికి అంత ఆకలిలోనూ నవ్వు ఆగలేదు. దిక్కులు పిక్కటిల్లేలా నవ్వాడు. దాంతో వీరయ్య స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి ఎవరో ముఖం మీద నీళ్లు చిలకరించినట్టు అనిపించడంతో వీరయ్య కళ్ళు తెరిచాడు. ఎదురుగా నిలబడ్డ ఒక మధ్య వయస్కుడు, భయపడకు నాయనా అని అన్నాడు. రాక్షసుడు ఎక్కడా అని అడిగాడు వీరయ్య భయం భయంగా. ఇక రాక్షసుడు రాడు నాయనా అంటూ అతడు తన గురించి ఇలా చెప్పాడు. అతడొక వడ్డీ వ్యాపారి, పేరు నీలకంఠం. శాపవశాన రాక్షసుడి రూపం ధరించాడు. సాధు సన్యాసులంటే అతడికి చులకన భావం. ఒకసారి తీర్థయాత్రలకని వెళుతున్న నలుగురు సాధువులను ఇంటికి పిలిచి భోజనాన్ని పెట్టించాడు. సాధువులు భోజనానికి కూర్చోగానే ఆకుల్లో బియ్యం, పచ్చి కూరగాయలు వడ్డించి, సాధు పొంగువులకు బియ్యం అన్నం తేడా ఏమిటి, తృప్తిగా ఆరగించండి అంటూ హేళనగా నవ్వాడు. అప్పుడు ఒక సాధువు, దురహంకారంతో నవ్వుతున్న నువ్వు నవ్వడమే తెలియని రాక్షస రూపంలో ఆకలితో అలమటింతువుగాక అని శపించాడు. తప్పు క్షమించమని నీలకంఠం సాధువు పాదాలపై పడి వేడుకున్నాడు. అప్రయత్నంగా నువ్వు నవ్వినప్పుడే నీకు శాప విమోచనం అని చెప్పి సాధువులు వెళ్ళిపోయారు. మరుక్షణమే ఒంటికొమ్ము రాక్షసుడిగా మారి ఇన్నాళ్ళు ఆకలితో అలమటించిన నీలకంఠానికి వీరయ్యను చూసి అప్రయత్నంగా నవ్వడంతో రాక్షస రూపం పోయి అసలు రూపం వచ్చింది. ఆ తర్వాత వీరయ్య, నీలకంఠం ఇద్దరూ బండి మీద గ్రామానికి బయలుదేరారు. బండెడు ఆహారంతో వెళ్ళినవాడు వెళ్ళినట్టు మరొక మనిషిని వెంటబెట్టుకుని వస్తున్న వీరయ్యను దూరం నుంచి చూసి గ్రామస్తులు విస్తుపోయారు. వీరయ్యను చూడగానే ఒంటికొమ్ము రాక్షసుడు భయపడి దూర ప్రాంతానికి పారిపోయాడని నీలకంఠం వాళ్లకు చెప్పాడు. ఆ మాట వినగానే సాహస వీరుడికి జై అంటూ గ్రామస్తులు హర్షధ్వానాలు చేశారు. రాక్షస బాధ పోగొట్టిన వీరయ్యకు కానుకలిచ్చి సాగనంపారు. సాహసకృత్యం చేయాలని బయలుదేరిన వీరయ్య ఒక రాత్రంతా చెట్టు మీద గడపడం, గజదొంగ గంగులకు ఎదురు వెళ్లడం, ఒంటికొమ్ము రాక్షసుణ్ణి సమీపించడం అవన్నీ చూసిన తర్వాత ఒకటి వెంట ఒకటి జరగడంతో వాడిలోని పిరుకుతనం మటుమాయం అయ్యింది.
గ్రామస్తులు అతన్ని సాహసవీరుడని పొగడడంతో అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగి నిజంగానే ధైర్యవంతుడు అయ్యాడు. ప్రజల చేత సాహసవీరుడు అనిపించుకొని అవ్వ చివరి కోరికను తీర్చినందుకు వీరయ్య ఎంతగానో సంతోషించాడు. అపకారంలో ఉపకారం. ఒకానొకప్పుడు భువనగిరిని హేమశంకరుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. పరిపాలనా దక్షతతో పాటు కళా పోషణలో కూడా ఆయన పేరు పడ్డాడు. ప్రతి సంవత్సరం హేమశంకరుడు కొద్ది రోజుల పాటు కొత్త ప్రదేశంలో రాజ్య వ్యవహారాలకు దూరంగా రాణితో గడిపి వచ్చేవాడు. ఆ సమయంలో రాజు రాణి ప్రకృతి దృశ్యాలను తప్ప వేటిని పట్టించుకునేవారు కాదు. ఆ విధంగా ఒకసారి రాజు రాణి అరుణాచలం అనే ఊరు వెళ్ళారు. అది రెండు కొండల నడుమ ఉన్నది. ఎంతో మందికి ఆ ప్రాంతం గురించి తెలియదు, కానీ ప్రకృతి సౌందర్యంలో ప్రత్యేకత ఉన్న ఊరు అది. అక్కడ కొత్త రకం చెట్లున్నాయి. కనీ విని ఎరుగని రంగురంగుల పూలున్నాయి. ఊరికి అందాన్ని ఇవ్వడానికా అన్నట్లు వంపులు తిరిగి ప్రవహించే సెలయేరు ఉన్నది. ఆ సెలయేట్లో వెండి బంగారాల్లా మెరిసే చేపలు ఉన్నవి. ఇవన్నీ చాలవన్నట్లు ఏటా ఒకానొక ఋతువులో ఎక్కడి నుంచో వివిధ రకాల జాతుల పక్షులు వలసకు వచ్చి కొంతకాలము ఉండి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ఊరెంత బాగుంటుందంటే ఆ పక్షులు అక్కడ వాలితేనే అందమనిపిస్తున్నది. హేమశంకరుడు అరుణాచలం చేరిన రెండు రోజులకు వలస పక్షులు వచ్చాయి. రాజు రాణి ఆ ఊరి అద్భుత సౌందర్యానికి మురిసిపోయారు. రాణికైతే శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలి అనిపించింది. వాళ్ళు అనుకున్న దానికన్నా మరికొద్ది రోజులు అక్కడ గడిపి రాజధానికి వెళ్ళిపోయారు. రాజధాని చేరిన రోజునే హేమశంకరుడు తన కొలువులో పనిచేస్తున్న చపలుణ్ణి పిలిచి వాడికి బంగారు నాణాలు బహుకరించాడు. ఈ చపలుడు రాజుకి ఎంతో ఇష్టుడు. ఆయనకు నచ్చే మాటలు చెప్పడంలో అఖండుడు. వాడు అరుణాచలంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఆ తర్వాత పొట్ట చేతపట్టుకు వచ్చి భువనగిరిలో స్థిరపడ్డాడు. వాడు చెప్పడం వలనే రాజు ఈ పర్యాయం అరుణాచలం వెళ్ళాడు. చపలుణ్ణి సన్మానించడంతో ఆగక రాజు అరుణాచలం గురించి ప్రతి ఒక్కరి వద్ద చెప్పసాగాడు. ఆ సంవత్సరం వలస పక్షులు ఇంకా ఎగిరిపోకుండానే మరెందరో అరుణాచలం వెళ్ళి వచ్చారు. కొన్నాళ్ళు గడిచాయి. ఒక రోజున హేమశంకరుడు చపలుడితో ఇష్టాగోష్ఠి చేస్తూ, తలుచుకున్నప్పుడల్లా అరుణాచల శోభ నా మనసును పరవశింపజేస్తున్నది. నీకు ఏమైనా కోరిక ఉంటే చెప్పు అని అన్నాడు. చపలుడు వెంటనే, ప్రభు, అరుణాచలంలో మరొక గొప్పతనమున్నది. ఆ ఊరు సరస్వతి ప్రసన్నం. అక్కడికి వెళితే చాలు మనిషిలో కవిత్వం పుట్టుకొస్తుంది. అరుణాచలం వెళ్ళి వచ్చిన సామాన్యులందరినీ పిలిచి ఒక చోట సమావేశపరచండి. వారిని పోటీపడి కవిత్వం చెప్పమనండి. ఉత్తమ కవిని సన్మానించండి అని అన్నాడు.
నీ కోరిక సమంజసంగానే ఉన్నది అని రాజు చపలుణ్ణి మెచ్చుకున్నాడు. చపలుడు ఈ విధంగా కోరడానికి కారణమున్నది. చాలా కాలంగా వాడికి తన కవిత్వం పది మందికి వినిపించాలని ఉన్నది. తను రాసిన కొన్ని కవితలను వాడు లోగడ ఒకసారి ఆస్థాన కవి చతురమతికి వినిపించాడు. ఆయన అవి విన్నాక వాడితో, నువ్వు చాలా తెలివైన వాడివని చాలామంది అనుకుంటున్నారు. ఈ కవితలు వింటే అందరూ నవ్వుతారు. రాజు విన్నాడంటే నిన్ను వేలాకోలం చేస్తాడు. నీ కవితలు నిన్ను చిన్నబుచ్చుతాయి అని హెచ్చరించాడు. తన కవితలు బాగుంటాయని చపలుడి నమ్మకం. ఆస్థాన కవి తనకంటే అసూయ పడ్డాడని వాడి అనుమానం. కానీ ఆయన మాటల్లో నిజముంటే తనకు రాజు ప్రాపకం పొందదని భయపడ్డాడు. అయితే అప్పటి నుంచి మంచి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇప్పుడది రాగానే ఇలా ఉపయోగించుకున్నాడు. అరుణాచలం చూసి వచ్చిన వారందరితో కవితాగోష్ఠి ఏర్పాటయ్యింది. అది వినడానికి ఎందరో శ్రోతలు ఉత్సాహంగా వచ్చారు. ఉత్తమ కవికి పదివేల వరహాలు బహుమానం. పోటీలో గతంలోనే కవులుగా ప్రసిద్ధులైన వారు పాల్గొనకూడదు. కవిత్వం అరుణాచలం శోభ గురించే చెప్పాలి. అప్పటికే కవులైన వారు పాల్గొనకూడదు అన్న నియమం ఉండడంతో కవులు కాని వారందరికీ ఆశ పుట్టింది. ఆ విధంగా అరుణాచలం చూసి వచ్చిన వారందరూ ముందుకు వచ్చారు. పోటీ ప్రారంభానికి ముందు రాజు ఆస్థాన కవి చతుర్మతిని న్యాయ నిర్ణేతగా ప్రకటించాడు. దీనికి చపలుడు అభ్యంతరం చెబుతూ, ప్రభు, చతుర్మతి మహాపండితుడు, జీవితమంతా కావ్యాలతో గడుపుతున్నవాడు. సామాన్యుల కవిత్వంలో గుణదోషాలు ఎన్నడం ఆయనకు సాధ్యం కాదు. ఎందువల్లనంటే ఏ కవిత ఆయనకు నచ్చకపోవచ్చు. తమరు అరుణాచలం చూసి వచ్చారు, కవిత్వంలో ప్రవేశమున్నవారు. తమరే ఈ పోటీకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించటం సమంజసం కదా అని అన్నాడు. హేమశంకరుడు తటపటాయించాడు. కాని చతుర్మతి కూడా చపలుణ్ణి బలపరచడంతో అంగీకరించక తప్పలేదు. పోటీ ప్రారంభమయ్యింది. అందరూ ఆశ్చర్యపడే విధంగా ఎందరో సామాన్యులు అరుణాచలంపై చక్కని కవితలు వినిపించారు. ఆ పోటీలో చపలుడు కూడా పాల్గొని తన కవితలు చదివాడు. అందరూ తమ తమ కవితలను వినిపించడం అయ్యాక చతురమతి, ప్రభు, నాదొక చిన్న మనవి. మనమందరం ఇప్పుడు ఎన్నో చక్కని కవితలు విన్నాము. అరుణాచల సందర్శనం వల్ల కవులు కాని వారందరూ కవులవుతారని రుజువయ్యింది. అయితే దర్శన మాత్రానికే కవిత్వం పుట్టుకొస్తూ ఉంటే అరుణాచలంలో పుట్టి పెరిగిన వాడికి నర నరాల్లోనూ కవిత్వమే ప్రవహించాలి. అటువంటి వారికి పోటీలో పాల్గొనే అర్హత ఉండకూడదు. కారణం, లోగడే కవులైన వారు ఇందులో పాల్గొనరాదు కదా అని అన్నాడు.
పోటీలో పాల్గొన్న వారిలో అరుణాచలంలో పుట్టి పెరిగినవాడు చపలుడు ఒక్కడే. హేమశంకరుడికి ఈ నిర్ణయాన్ని ఆమోదించడంతో చపలుడు ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. పోటీ ముగిసింది. ఉత్తమ కవికేగాక అర్థవంతమైన కవితలు వినిపించిన మరికొందరికి కూడా రాజు తగిన బహుమతులు ఇచ్చి పంపాడు. చపలుడికి ఆస్థాన కవి చతుర్మతి మీద ఆగ్రహం కలిగింది. ఒకప్పుడాయన తన కవితలు వింటే నలుగురు నవ్వుతారని, తనకు కవిత్వం రాదని అన్నాడు. ఈరోజు కవిత్వం నర నరాలా ప్రవహిస్తున్నది కాబట్టి పోటీలో పాల్గొనే అర్హత లేదు అన్నాడు. ఈ విషయం రాజుకు చెబితే చతుర్మతిని క్షమించడు సరికదా, శిక్షించే అవకాశం కూడా ఉన్నది. ఇలా ఆలోచించివాడు రాజుని కలుసుకుందామని అనుకుంటూ ఉండగా వాడికి రాజు నుంచే పిలుపు వచ్చింది. వాడు వెంటనే వెళ్ళాడు. హేమశంకరుడు వాణ్ణి చూస్తూనే, ప్రియ వాక్యాలతో నువ్వు నన్నే మెప్పించగలవు అనుకున్నాను. మన కొలువులో నీకింకా మంచి మిత్రులు ఉన్నట్టు తెలియదు. ముఖ్యంగా మన ఆస్థాన కవి చతుర్మతికి నీకు ఇంత స్నేహభావం ఉన్నదని నేను ఎరగను. ఆ స్నేహభావమే ఈ రోజు నన్నొక ధర్మ సంకటం నుంచి కాపాడింది అని అన్నాడు. రాజు వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడా అనిపించింది చపలుడికి. లేకుంటే తనకు అపకారం తలపెట్టిన చతుర్మతికి తన పట్ల స్నేహభావమా? హేమశంకరుడు చెప్పుకుపోసాగాడు. ఒంటికి అత్తరు పూసుకుంటే పరిమళం ఒకరోజు లేక రెండు రోజులు ఉంటుంది. పూల సహజ పరిమళమే చెట్టు నుంచి వేరైన కాసేపటికి మటుమాయం. అరుణాచల విషయంలోనూ అంతే. నువ్వు అక్కడే పుట్టి పెరిగి ఉండవచ్చు, కానీ అక్కడికి వెళ్ళి చాలా కాలమయ్యింది. ఇటీవలనే అరుణాచలం చూసి వచ్చిన వారందరి కవిత్వంలోనూ ఎంతో కొంత పరిమళమున్నది. ఎప్పుడో చూసిన కారణంగా నీ కవిత్వంలో బొత్తిగా పసలేదు. నీకు బహుమతి ఇవ్వాలంటే ఉత్తమ కవికి అన్యాయం చెయ్యడమే అవుతుంది. అందువల్ల నిన్ను పోటీ నుంచి తెలివిగా తప్పించి చతుర్మతి నన్ను ధర్మ సంకటం నుంచి కాపాడాడు అని అన్నాడు. దీనితో చపలుడికి తన కవిత్వపు స్థాయి అర్థమయ్యింది. చతుర్మతి కారణంగా తనకు బహుమతి రాకపోవడం అపకారమే అయినా తమ అసమర్థత తెలియని సమర్థులను పోటీ నుంచి తప్పించడం వాళ్లకు అపకారంలో ఉపకారం కాగలదని అసమర్థులందరూ తెలుసుకోవటం మంచిదే కదా అని అనుకున్నాడు.